V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
Our Prime Minister has a vision of making India as a Viksit Bharat, which is called developed country by year 2047, when we will celebrate our 100 years of independence. A country is developed only when the citizen of the countries are socially secure. So we are also part of this financial business, life insurance business. The penetration of life insurance is one of the key element of social security, which is going to help India to be developed. With this vision of our Prime Minister, we as a company, we are spreading our footprints across the state, across the country, and we also have taken a target. By 2030, we will ensure 1 crore people with our life insurance solutions. Will provide them protection, will provide them retirement solutions, medical insurance, and for that we have started a mission called Sankalp Yatra. All of you know Sankalp means promise. So it's a journey with promise that we will protect every Indians. So that is the reason why we started this branch in Siddipet. So I'm sure that in Siddipet we will help people to do a better financial planning so that they can secure their life.
ప్రధానమంత్రి గారు ఇచ్చిన పిలుపు వికసిత్ భారత్ని ముందుకు తీసుకెళ్తూ ఈ రోజున మేము సిద్దిపేటలో బ్రాంచ్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఇవాళ today is a very auspicious day for us. ఎందుకంటే మేము సుమారుగా తెలంగాణలో 20,000 మందికి ఉపాధి ఇవ్వడం జరిగిందండి. దాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈరోజు సిద్దిపేటలో we want to just have at least 1,000 of our advisors to join Siddipet. తెలంగాణలో ఆల్రెడీ సుమారు 2,200 కోట్ల బిజినెస్ మేము చేస్తున్నాం ఈ రోజున. సో దీంట్లో భాగంగా ఈ ఎక్స్పాన్షన్లో భాగంగా సిద్దిపేటలో కూడా ఒక బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. Siddipet has got a very huge potential market. So ఇక్కడ ఉపాధి కలిగించడమే కాకుండా ఒక ఫైనాన్షియల్ ప్లానింగ్ అండ్ ప్రొటెక్షన్ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం ఈ రోజున. సో దీంట్లో భాగంగా ఈ రోజున we have just opening the branch here. It is one of the most important and I just want congratulate all our distributors, advisors, leaders and employees of Siddipet here. Thank you so much.
ఈరోజు మేము సిద్దిపేట బ్రాంచ్ని ఘనంగా ప్రారంభోత్సవం మా యొక్క హెడ్ ఆఫ్ ఏజెన్సీ సీతాకాంత మహాపాత్ర గారు మరియు మా సీనియర్ డైరెక్టర్ ఆఫ్ ఏజెన్సీ భరణి గారి సమక్షంలో ఈరోజు ఘనంగా మేము ప్రారంభోత్సవం చేశాము. మా సంకల్పం ఏదైతే ఉందో కోటి జనాలకు, భారతీయులకు మేము ఒక ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇవ్వాలని, ఒక రక్షణ కల్పించాలని ఈరోజు సిద్దిపేట బ్రాంచ్లో ఒక కొత్త బ్రాంచ్ మీ ముందు మేము ఒక అవతారం నుంచి మీ ముందు వచ్చామండి. మీ సహాయ సహకారాలు మాకు చాలా కావాలండి. మేము ఇచ్చే సేవ టాటా అనగానే మీకు తెలుసు ఏ విధంగా సేవలను అందిస్తుందో. ఈ టాటా యొక్క లైఫ్ ఇన్సూరెన్స్ మీ ముందు మేము సేవలు అందించడానికి కోటి మందిని మేము ఇక్కడ ఈ ఇండియా మొత్తంలో ప్రొటెక్షన్ చేయడానికి మీరందరూ కూడా మాతో పాటు వెన్నందులో ఉండాలని కోరుతూ ధన్యవాదాలు తెలుపుతున్నానండి. సమస్త సిద్దిపేట వాసులకు ఇది ఒక చిన్న చరిత్ర కాదండి. నేను విన్నాను, సిద్దిపేట అనగానే హైదరాబాద్కి సమీపంలో ఉన్న ప్లేస్. ఈ గత 10 సంవత్సరాలలో ఇక్కడ ఏదైతే డెవలప్మెంట్ జరిగిందో చాలా అద్భుతంగా జరిగింది. మీరు ఆర్థికంగా అందరూ ఏదైతే ఎదిగారో దాన్ని మీరు సెక్యూరిటీని పెట్టుకోవడానికి, మీ ఫ్యామిలీకి సెక్యూరిటీ ఎంత అవసరమో ఆ ఆరక్షణని మేము ఇస్తామని మీకు మా ఒక సంకల్పాన్ని మీ ముందు పెడుతున్నామండి. ధన్యవాదాలండి అందరికీ.
ఈరోజు ఒక చిన్న విత్తనం సిద్దిపేటలో పెట్టాం. అండ్ ఈ సిద్దిపేట చుట్టుముట్టు ఎక్కడుంది? ఉత్తరం వైపు వెళ్తే కరీంనగర్ ఉంది, పశ్చిమం వైపు వెళ్తే వరంగల్ ఉంది, ఇటువైపు ఏమంటారు తూర్పు వైపు వరంగల్ ఉంది, పశ్చిమం వైపు కామారెడ్డి ఉంది, మళ్ళీ దక్షిణం వైపు హైదరాబాద్ ఉంది. ఈ మధ్యానికి కానీ ఇక్కడ డబ్బులు సంపాదించుకోవడానికి, ఇక్కడ ఏరియాలో ఉన్న బిజినెస్ని క్యాప్చర్ చేయడానికి మనం అందరు ఈరోజు ఏకాగ్రతమైనాం. సో మీ కలలను సహకారం చేసుకోవడానికి మీరు ఈరోజు ఒక సంకల్పం చేయండి. జోష్కి తక్కువ ఉండదు. కానీ ఒకటి ఏమవుతుందంటే ఇక్కడ ఉన్న పెద్ద ప్రాబ్లం, కొత్త వ్యక్తిని చూడగానే మీరు సైలెంట్ అయిపోతారు. మీ లోపల ఉన్న అసలు కరెక్ట్ కలర్ ఉంటుంది కదా, వినాలి, అర్థం చేసుకోవాలి. మనము ఒక ప్రాంతంలో ఉన్నాం, వేరే వేరే దగ్గర మనకు ఆ కళని సహకరించడానికి మేము వచ్చాం. ఉన్నారా మరి మీరు మాతో పాటు? Absolutely right, wonderful, thank you so much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.